Hi friends, welcome back to Gangu Bhai gaming channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. అండ్ పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్కి అయితే ఇప్పుడు వేసినట్లుగా హెడ్ షాట్ అయితే వేసేయండి. ఓకే ఓకే వీడియో గురించి అయితే మాట్లాడుకుందాం. ఓకే, ఫస్ట్ వీడియో వచ్చేసి ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఓకే, సెకండ్ వీడియో అనమాట ఇది. ఓకే, ఫస్ట్ వీడియో ఆల్రెడీ చూస్తారు, సెకండ్ వీడియో వచ్చేసి ఇది. ఓకే, అంటే బ్యాక్ టు బ్యాక్ ఆడాంలేండి, అంటే రివెంజ్ మ్యాచ్ అనమాట ఇది. రివెంజ్ తీసుకుందామని మళ్ళీ స్టార్ట్ చేయమన్నాడు, మళ్ళీ స్టార్ట్ చేశాను. ఓకే, చూసారు కదా టూ రౌండ్స్ అనేది ఎలా కొట్టేశాడో. ఓకే, ఒక్కసారిగా ఆకాశం కనిపించింది అనమాట. అలాగా హెడ్ అనేది లాగడం అయితే జరిగింది నాకైతే. ఓకే, మూడో రౌండ్ వచ్చేసి నేను ట్రై చేస్తున్నా, చూడాలి కనెక్ట్ అవుద్దా లేదా. ఓకే, బయటికి రా బయటికి రా బయటికి రా. ఓకే, కనెక్ట్ అయింది హెడ్ వచ్చేసి. ఓకే, సాని సోనియా యాక్టివేట్ అయింది. సారీ, సానియా అంటున్నాను, సోనియా యాక్టివేట్ అయింది. ఓకే, చనిపోయాడు. మనం మళ్ళీ బయటికి వెళ్తే ప్రాబ్లం అనమాట. ఏమో పొరపాటున కొట్టే వచ్చాము హెడ్, మనకు అసలే సోనియా కూడా లేదు. ఓకే, మళ్ళీ ఈ రౌండ్ కూడా మనం హెడ్ షాట్ కొట్టేసాం. ఓకే, చాలాసార్లు సోనియా యాక్టివేట్ అయ్యింది, అది ఎనిమిస్ చేతిలో చనిపోయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు త్రీ సెకండ్స్ చేసినా సరే కొంచెం బాగానే సగం మంది అయితే ట్రై చేస్తున్నారు హెడ్ లాగడానికి అనమాట, సోనియా యాక్టివేట్ అయ్యి. ఓకే, ఆ విధంగా చాలాసార్లు చనిపోవడమే జరిగింది, అందుకే బయటకైతే వెళ్ళలేదన్నమాట సోనియా యాక్టివేట్ అయిన వెంటనే. ఓకే, అలా చనిపోయిన రోజులు వచ్చేసి చాలా ఉన్నాయన్నమాట. ఓకే, మనం చూసుకుంటే త్రీ సెకండ్స్ ఉన్నా సరే చాలామంది ట్రై చేశారు, సక్సెస్ అయ్యారు. అందులో చనిపోయిన వాళ్ళలో మనం కూడా ఒకళ్ళమన్నమాట. ఓకే, ఒకరమైతే మనం కూడా ఉన్నాం. ఓకే, బ్యాక్ టు బ్యాక్ మనమైతే త్రీ రౌండ్స్ కొట్టాం. బ్యాక్ టు బ్యాక్ కాదులేండి, త్రీ రౌండ్స్ మనవి, టూ రౌండ్స్ అయితే అతను అనమాట. నాకు వచ్చేసి ఇక్కడ ట్రిపుల్ నైన్ ప్లస్ అనమాట. ఏంటంటే అంత నెట్వర్క్ అనేది లేదు, చూస్తున్నారు మీరు ఆల్రెడీ. ఇందాకైతే కొట్టాను, బట్ ఇప్పుడు కిల్ అనేది వచ్చిందనమాట, హెడ్ షాట్ కిల్. ఓకే, చూసారు కదా, గ్లూ వాల్ కూడా పడట్లేదు అనమాట. ఓకే, ఏదేమైనా సరే అలాగే ఆడేసాను అనమాట. ఓకే, దేవుడి మీద భారం పెట్టయితే నేనైతే ఆడేయడం అయితే జరిగింది. ఓకే, ఈసారి కూడా ఫైవ్ కిల్స్ కొట్టేసాం, ఈసారి కూడా హెడ్ షాట్ కొట్టేసాం. ఓకే, ఈ రౌండ్ ఎవరు విన్ అవుతారో చూడాలి. బయటకు వచ్చాడు, కనెక్ట్ అవ్వలేదు. ఓకే, ఇలాగైతే వెళ్దాం. ఓకే, బయటికి వెళ్ళగానే కొట్టేశాడు. అబ్బా, వుడ్ ప్యాకర్ కింగ్ లాగా ఉన్నాడు. My brother వచ్చేసి I love you అని పేరు పెట్టుకున్నాడు అనమాట. ఓకే, కొట్టేసి అయితే హెడ్ షాట్ కొట్టేసి అయితే I love you చెప్తున్నాడు. ఓకే, మనమైతే క్లో క్లోజ్ రేంజ్ ఫైట్ అనమాట.
ఓకే, డ్యామేజ్ అనేది ఇచ్చేస్తున్నాడు. బయటకు వచ్చాడు, కనెక్ట్ అవ్వలేదు, వీలు అవ్వట్లేదు అబ్బా. ఓకే, చాలా దూరం అయితే వెళ్ళిపోయాడు. ఓకే, ఉన్నాడు, బయటకు వచ్చాడు, హెడ్ షాట్ కొట్టేసాం. అతను వచ్చేసి వుడ్ ప్యాకర్ అయితే మనం వచ్చేసి డిజర్ట్ ఈగల్ అనమాట. వుడ్ ప్యాకర్ నాకు అంత కనెక్ట్ అవ్వట్లేదు, అందుకే డిజర్ట్ ఈగల్తో ఆడుతున్నా. ఓకే, వీడియో అయితే ఎండింగ్ వచ్చేస్తుంది అనమాట. వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఓకే ఏమాత్రం స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసి అయితే నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు ఎంతో మోటివేషన్ ఇంపార్టెంట్ కూడా. ఓకే, ఏదో ట్రై చేస్తున్నాను ఇప్పుడు కూడా వీలవుద్దో లేదో అని. ఓకే, రీచ్ అవ్వగలనా లేదని ట్రై చేస్తున్నాను. ఓకే, ఫైనల్లీ బూయా కొట్టేసాం. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye.